Audio Jungle. Audio Jungle.
ప్రధాన పూజారి గారు కూడా చాలా సంతోషం. ఈ పట్టణానికి వచ్చినందుకు ప్రత్యేకంగా రాజ్యాంగ శుభాకాంక్షలు, స్వాగతం తెలియజేస్తున్నాం. ఇంకా
ఎంత ఉత్సాహంగా మనందరం ఎన్నుకున్నామో ఒకటై, అదే విధంగా అందరి మన్ననలు పొందుకుంటా మంచి పని చేసి అందరితో శభాష్ అనిపించుకుంటా చేస్తారని నాకు ఆశగా ఉన్నది. ఇవి గెలవగానే సంబరం కాదు, చేసి చూపించినప్పుడే సంబరం. ఆ సంబరం మళ్ళీ సంవత్సరాన్ని మళ్ళీ చేసుకుంటాము. కవిత మీద నాకు చాలా నమ్మకం ఉన్నది. ఎందుకంటే పట్టు వదలకుండా ఎట్లా తిరిగింది పాపం, దాని కొరకు చేస్తానని నాకు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
విధేయత చూపుతానని
భారతదేశ
భారతదేశ
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో మీ పదం అనుకో. నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని
వారిని ఆహ్వానిస్తున్నాం.
25వ తారీఖు నాడు జరిగిన వన్నారం సర్పంచ్ ఎన్నికల్లో అతి భారీ మెజారిటీతో మన మండలంలో అత్యధిక మెజారిటీ ఇచ్చి టీఆర్ఎస్ అభ్యర్థి అయిన పొలాడి కవితా వంశీధర్ గారిని గెలిపించినందుకు వన్నారం గ్రామ ప్రజలందరికీ, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు మన ఊరుకు చేసిన అభివృద్ధి పనులన్నీ మీరు మనసులో పెట్టుకొని, యాదికి పెట్టుకొని ఓటేసేటప్పుడు వాళ్ళ గుర్తుకు ఓటేసి కవిత గారిని గెలిపించినందుకు మరోసారి ఈ ఊరిని ఖచ్చితంగా ఇంతకు ముందు జరిగిన రసమయి బాలకిషన్ గారి మాటగా నేను మీ ఊరికి వచ్చి తను చెప్పుమన్న మాటలు మాత్రమే చెప్తున్నాను. తాను ఖచ్చితంగా అన్న ఇంతకుముందు మనం ఆ ఊరికి ఎంతైతే అభివృద్ధి చేసినామో దానికి రెండంతలు చేస్తామో అని మీరు మాట ఇచ్చిరండి అని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాలతోటే నేను ఇక్కడికి వచ్చి మాట చెప్తున్నాను. మనసులో మా పార్టీని కానీ మమ్మల్ని కానీ మర్చిపోకుండా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ముఖ్యంగా ఉప సర్పంచ్ గారికి మరియు వార్డు మెంబర్లందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులైన ముఖ్యంగా నేను ముందుగా తెలియజేసేది ఏంటంటే మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముందు యూత్ అంతా నా ముందుండి మేము ఉన్నామని నడిపించారు, పెద్దలంతా మాకు మార్గదర్శకంగా నిలిచారు, గ్రామ ప్రజలందరూ నా వెన్ను తట్టి భయపడకు మీరు వెళ్ళండి ముందు మేము ఉంటామనేసి అధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా మీద వమ్ము చేయమనేసి మరొకసారి మీకు మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అప్పుడు నాకు ఏంటంటే సహకారాలు అందించేటోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మాకు పొలాడి కవిత గారు సర్పంచ్గా ఎన్నికైంది. ఇప్పుడు నాకు అవకాశం మంచిగా ఉంది. నాకు అందరికీ గ్రామ పెద్దలు అందరు నాకు సహకరించాలి. అందరికీ నమస్కారం. వార్డు మెంబర్లకు నన్ను గెలిపించినందుకు నమస్కారం. సెలవు.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.